ఏం చేస్తున్నారు సార్?
గుద్దల కడ్డి పెట్టుకుంటున్నా, గుద్దల కడ్డి పెట్టుకుంటున్నా.
అలా కాదే, ఆయనకు ఫస్ట్ నమస్కారం పెట్టాలా, అప్పుడైతే అతను కూల్ అవుతాడు.
అట్టనా అల్లుడు. నమస్తే సార్.
నమస్తే, నమస్తే.
ఏం లేదు సార్, మా అబ్బాయికి ఏదన్నా పనిలో పెట్టిస్తారేమో తోలుకొచ్చినాము.
అట్టనా?
అవును సార్.
ఏం పని చేస్తాడు?
అన్ని పనులు
మీరు ఏ పని చెప్తే ఆ పని అంతా మొత్తం చేస్తాడు సార్ అతను.
ఏం చేస్తాడు అబ్బా?
మీరు చేపించుకునేది కావాలి అతను.
చూడడానికేనేమో బాగా మంచి బాగా కనపడుతున్నాడు.
మీరు ఏం చేయాలంటే అది చేస్తా సార్.
నాకేం అనుమానం, వీడేం చేస్తాడబ్బా?
ఏ, అట్లేం లేదు సార్, మంచిగా చేస్తాడు అతను బాగా.
బాగా చేస్తాడు.
పైన లోపల అంతా బాగా చేస్తాడు అతని పని.
ఈయన మొత్తం పని చేస్తాడు. నువ్వు ఏం చెప్పినా కూడా చేస్తాడు.
మీరు ఏమి చేపించుకునే అతను చేస్తాడు.
ఎలాంటి భయం పెట్టడు. ఆ?
మీరు చేపించుకునేది కావాలి అతనితో.
అంతే.
వీడేం పని చేస్తున్న లెక్క లేడు, దెంకపోయేటట్టున్నాడు వీడు.
అయ్యో, అదేం దెంకపోరు సార్ అతని, అది అక్కడనే పెట్టేస్తాడు.
వాని వాలకం చూస్తే అట్టే ఉంది.
అది అక్కడనే ఉంచేస్తాడు సార్, దాన్ని మాత్రం దెంకపోడు అతని.
లేదు, లే, లే, ఏం లేదు.
ఇక్కడ బాధ్యతగా చేయాలి పని.
బాధ్యతగా బాధ్యతగానే చేస్తాడు.
పని చేయండి సార్ అతనికి.
ఇక్కడ చేస్తున్నారు చూడు మా వాళ్ళు.
చేస్తున్నారు.
ఇవా దెంకపోయినారంటే ఇక్కడ ముగ్గురు ఉన్నారు చూడు, నీ గుద్ద పగలగొడతారు.
ఊరుకుంటానా?
ఇదే రా మరి నీతో వచ్చిన బాధ, ఈ షార్ట్ టెంపర్ వల్లనే నీకు ఉద్యోగం ఎక్కడ దొరకకుండా.
ఇదే, ఇదే, ఇదే తగ్గించుకుంటే బాగుంటది నీకు.
ఎన్నిసార్లు చెప్పాలిరా నీకు?
ఇలా అయితే నీకు ఎక్కడ నీకు జాబ్ దొరకదు చూడు, పనే దొరకదు అసలు. సరేనా?
ఎవరు పెద్దలు చెప్పిన మాట వినవా?
అదే కదా. విను.
చేసేటోళ్ళు
గుద్దలు కొడతారంటే?
ఒరే, అది మాకు సంబంధించిన విషయం రా బాబు. నీకు ఉద్యోగం కావాలా లేదా?
అట్లా కనిపిస్తున్నా నేను?
చెయ్యకపోతే పని మనం చేసి చూపించాలా?
చేయంటే చేస్తా. ఎట్లు పోతావు, గిట్లు పోతావు, ఎట్లా అంటే?
సో అయినా రాంగ్ అమ్మా నువ్వు, అట్లా అది ఉండకూడదు.
కాదు.
అంత షార్ట్ టెంపర్ ఉండకూడదు.
మీ ముగ్గురు గుద్ద
ఆయన గుద్ద మీద కొడితే ఊరుకుంటానా నేను?
వాడు కానా?
నిన్ను కాదు నాయనా అనేది.
మామ, ఈయనైతే కాదు. వద్దు, పద, పోదాం, పద.
సరే, మనం ఎందుకు మర్యాద పోగొట్టుకోవాలా?
పద, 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 పద.
అల్లుడు, పోదాం రా, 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 రా.
వెళ్ళిపోండి. రేయ్, చేయండి రా, పని చేయండి రా. గుద్ద పగలగొట్టుతున్నా మీరు. మర్యాద చేయండి మీ పని. ఎవరి పని వాళ్ళు చేయండి, ఎవరి పని వాళ్ళు చేయండి. అదే చెప్తున్నా, మీ ఇష్టం. మీ భాష నాకు అర్థం కాదు, నా భాష మీకు అర్థం కాదు. కానీ మీతో వచ్చింది తంట నాకు. ఏయ్.
మలికా.